అక్షయ తృతీయ అంటేనే నేటికాలంలో బంగారం, వెండి లేదా ఇతర విలువైన వస్తువులు కొనడం అనేది ప్రచారంలో ఉంది. ఈ రోజున కొన్నది అక్షయం అవుతుందని చెప్పిన వ్యాపార ప్రచారాన్ని వాస్తవంగా నమ్మి వాటిని కొనుగోలు చేయడం ఆనవాయితీగా మారింది. అసలు అటువంటివి కొనాలని అనుకుని డబ్బు లేకున్నా అప్పు చేసో తప్పు చేసో కొంటే కొన్న బంగారం అక్షయం అవడం అటుంచి చేసిన అప్పులు, తప్పులు, తత్సంబంధ పాపాలు అక్షయం అవుతాయని శాస్త్రాలు వివరిస్తున్నాయి. మత్స్య పురాణం 65వ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు పార్వతీదేవికి సర్వకామ ప్రదమైన అక్షయ తృతీయ వ్రతం గూర్చి చెప్పాడు. వైశాఖ శుద్ధ తదియ నాడు చేసే ఏ వ్రతమైనా, జపమైనా, హోమమైనా, దానాదులేవైనా, లేక పుణ్యకార్యాచరణమేదైనా దాని ఫలితము అక్షయమవుతుంది. అలాగే పుణ్యకార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాపకార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. ఈనాడు ఉపవాస దీక్ష జరిపి ఏ పుణ్యకర్మ ఆచరించినా కూడా తత్సంబంధ ఫలము అక్షయముగానే లభిస్తుంది. ఈ తిథినాడు అక్షయుడైన విష్ణువు పూజింపబడతాడు. అందుకే దీనికి అక్షయ తృతీయ అని పేరు. ఈ రోజు అక్షతోదకముతో స్నానం చేసి అక్షతలను విష్ణు భగవానుని పాదములపై ఉంచి అర్చించి తరువాత ఆ బియ్యమును చక్కగా మరోసారి ఏరి బ్రాహ్మణులకు దానమిచ్చి మిగిలిన వాటిని దైవోచ్ఛిష్టంగా, బ్రాహ్మణోచ్ఛిష్టంగా తలచి వాటిని ప్రసాద బుద్ధితో స్వీకరించి భోజనం చేసిన వారికి ఈ ఫలం తప్పక కలుగుతుంది అని పురాణంలో ఈశ్వర వాక్కు. ఇలా ఒక్క వైశాఖ శుక్ల తదియనాడు పైన చెప్పిన విధంగా నియమంతో అక్షయ తృతీయ వ్రతాన్ని ఆచరించిన తరువాత వచ్చే 12 మాసాలలో శుక్ల తృతీయ నాడు ఉపవసించి విష్ణువును ప్రీతితో అర్చిస్తే రాజసూయ యాగము చేసిన ఫలితము కలిగి అంత్యమున ముక్తిని పొందగలడు. శ్రీ నారద పురాణంలో కూడా ఈనాడు చేయు దాన ధర్మాలు అత్యధిక ఫలాన్నిస్తాయని చెబుతోంది. ఈనాడు దానం, ధర్మం చేయటమే అక్షయ ఫలితాన్ని ఇస్తుంటే, ఇక గంగా తీరంలో అక్షయ తృతీయ రోజు చేసే దానాది ఫలముల గురించి నారద మహర్షి ఇలా చెప్పాడు. అక్షయ తృతీయ నాడు గంగా తీరంలో నియమంతో ఘరుత, దేను దానం చేసినవాని ఫలితం ఇంతింత కాదు. సహస్రాదిత్య సంకాసుడై, సర్వకామ సమన్వితుడై, బంగారము, రత్నములతో కూడా చిత్రహంసలతో కూడిన విమానములో తన పితృదేవతలతో కల్పకోటి కల్పములు, కల్పకోటి సహస్రముల కాలము బ్రహ్మలోకమున విరాజిల్లును. తరువాత గంగా తీరంలో అత్యంత ధనవంతుడైన బ్రాహ్మణునిగా పుడతాడు. అంతమున బ్రహ్మజ్ఞాని అయి ముక్తిని పొందుతాడు. అలాగే యథావిధిగా గోదానము చేసినవాడు గోరోమ సంఖ్యలు ఎన్ని ఉన్నాయో అన్ని సంవత్సరములు స్వర్గలోకములో విరాజిల్లి తరువాత భూమి మీద పుట్టి చక్కని విద్యను, ఐశ్వర్యాన్ని అనుభవించి అంతమున ముక్తిని పొందుతాడు. గంగానది ఒడ్డున వేదవిదుడైన బ్రాహ్మణునకు కపిల గోదానము చేసినచో నరకములోనున్న తన పితరులందరూ స్వర్గాన్ని చేరెదరు.
అక్కడే భూమిని దానం చేస్తే ఎంత భూమిని దానం చేశాడో అంత భూమిలోని రేణువుల ప్రమాణాబ్ది వరకు బ్రహ్మ, విష్ణు, శివలోకములలో నివసించి భూమి మీద పుట్టి సప్తద్వీపాధిపతి అగును. అతడు నిద్రించినచో భేరి, శంఖాది నినాదములచే మేల్కొలుపబడును. సర్వధర్మ పరాయణుడై సర్వ సౌఖ్యములను పొంది స్వయముగా జ్ఞానియై అవిద్యను జ్ఞాన ఖడ్గముచే ఖండించగల పరమ వైరాగ్యమును పొంది పరబ్రహ్మమును పొందును. ఇటువంటి పుణ్య ఫలములెన్నో చెప్పబడినవి. ఈ తిథినాడు 16 మినపగుండ్ల ఎత్తు స్వర్ణమును విప్రునకు దానమిచ్చినా వాని ఫలము అక్షయము. వాడు అన్ని లోకములందు పూజ్యుడై విరాజమానుడగును. ఈ అక్షయ తృతీయకు పురాణాల ప్రకారం ఉన్న మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. అక్షయ తృతీయ పరశురాముడు జన్మించిన రోజు. శ్రీరాముడు జన్మించిన యుగం త్రేతాయుగం మొదలైన పర్వదినం అక్షయ తృతీయ. అక్షయ తృతీయ శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుని కలుసుకున్న దినం. పంచమ వేదం మహాభారతం. వ్యాస మహర్షి మహాభారతాన్ని వినాయకుని సహాయంతో వ్రాయడం మొదలుపెట్టిన పర్వదినం అక్షయ తృతీయ. పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్న సమయంలో సూర్య భగవానుడు పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన దినం అక్షయ తృతీయ. శివుని ప్రార్థించి కుబేరుడు శ్రీమహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమింపబడిన దినం అక్షయ తృతీయ. సమద్గురు ఆది శంకరాచార్యుడు కనకధారాస్తవంను చెప్పిన దినం అక్షయ తృతీయ. అయితే ప్రస్తుతం అక్షయ తృతీయ అంటే కేవలం బంగారం కొనడమే ప్రధానం అనుకుంటున్నారు. అక్షయ తృతీయ నాడు ఏ పని తలపెట్టినా అది శాశ్వతంగా ఉండిపోతుందనే మాటను సువర్ణం, స్థిరాస్తులు కొనుగోలు చేయడమనే భావనతో వాటిని పాటిస్తున్నారు. కాని దీని అంతరార్థం మాటకొస్తే అక్షయ తృతీయ రోజు ఎటువంటి పుణ్యకార్యం చేసినా ఆ ఫలితం శాశ్వతంగా ఉండిపోవడం. ఈ రోజు బంగారం కొంటే అది రెట్టింపు అవుతుందనేది జనం నమ్మకం. కాని ఇది శ్రీ మహావిష్ణువు, మహాలక్ష్మికి సంబంధించిన రోజు కావడంతో ఈ రోజున నిర్వహించే పూజలు, పుణ్య, ధార్మిక కార్యక్రమాల ఫలితం జన్మజన్మలకు తోడుగా నిలుస్తుంది.